Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే మెంతికూర టమాటా కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట మా ఇంట్లో. అది చాలా ఈజీ అండి, ఓకేనా? అది ఎలాగో ఇప్పుడు చూసేద్దరు కానీ రండి రండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.
మెంతికూర టమాటా కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇందులోకి ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి.
ఇందులోకి సాల్ట్,
చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి మెంతికూరను వేసుకోవాలండి. మెంతికూర శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకొని నేను ఇక్కడైతే 2 కట్టలు వేస్తున్నాను అనమాట. ఇవి కాడలు లేకుండా ఆకులు మాత్రమే వేసుకుంటే కూర అనేది చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా మెంతికూర వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలిపేసుకొని మెంతికూర అంతా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించాలి. ఇక్కడ చూడండి, మూత తీసి చూస్తున్నాను, మెంతికూర అయితే మగ్గిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా, పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు అన్నది ఉల్లిపాయలు వేపినప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గించాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టమాటాలు మెంతికూర శుభ్రంగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత అయితే ఇలా టమాటా మెంతికూర ఇలా మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఇలా వాటర్ వేసి ఒకసారి కలిపేసుకొని ఇది 2-3 నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చూసారా, ఇక్కడ టమాటా మెంతికూర అయితే తయారైపోయింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో అయితే మెచ్చుకోకుండా అయితే ఉండరనమాట. హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ సపోర్ట్ చేస్తుండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మెంతికూర హెయిర్ కూడా చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా. Bye bye.